విలువైన భూముల్ని చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు అండ్ కో బినామీ కంపెనీల రూపంలో, అడ్రస్ లేని కంపెనీల రూపంలో వేల కోట్ల రూపాయలు విలువైన భూముల్ని కొట్టేస్తా ఉన్నారు. విశాఖపట్నంలో చాలా విలువైనటువంటి భూముల్ని, ఒక్కొక్క ఎకరం 50 కోట్ల రూపాయల విలువైనటువంటి భూముల్ని అప్పనంగా ఊరు పేరు లేని, అడ్రస్ లేని కంపెనీలకి కట్టబెడుతున్న మాట వాస్తవం. వాస్తవం. మొత్తం ఒక్కొక్క ఎకరం కూడా ఎంతకిస్తున్నారు అధ్యక్ష? 99 పైసలకే. ఎందుకు ఇస్తా ఉన్నారు? ఎవరి ప్రయోజనాల కోసం ఇస్తా ఉన్నారు? దీనికి మీరు సమాధానం చెప్పాలి. ఫైనాన్షియల్ క్యాపిటల్ విశాఖపట్నంలో విలువైన భూముల్ని మీరు ఎవరి కోసం ఇస్తున్నారు, ఎందుకోసం ఇస్తున్నారు కూడా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పాలి. మీరు లీజ్కి ఇవ్వచ్చు కదా భూముల్ని, 33 సంవత్సరాలకి లీజ్కి ఇవ్వచ్చు కదా. ఇవ్వకుండా ఆ కంపెనీలకి ఎందుకు కట్టబెడతా ఉన్నారు చెప్పండి. ఒకవేళ కంపెనీలు సరిగ్గా పెర్ఫార్మెన్స్ లేకపోతే అవన్నీ కూడా మళ్ళీ ప్రభుత్వానికి వస్తాయి. అంటే ప్రజల ఆస్తులు ప్రజలకే వస్తాయి కదా. ఆ విధంగా మీరు ఎందుకు చేయట్లేదు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ విధంగానే భూములు కేటాయించారు కదా. మీరు ఆ విధానాన్ని ఎందుకు రద్దు చేసి, లీజ్ విధానాన్ని రద్దు చేసి ఎందుకు ఈ బోగస్ కంపెనీలకి, ఈ పనికిమాలిన కంపెనీలకి, ఉద్యోగాలు కల్పించలేని ఈ కంపెనీలకి వేల కోట్ల రూపాయలు విలువైన భూముల్ని విశాఖపట్నంలో కట్టబెడతా ఉన్నారో మీరు సమాధానం చెప్పాలి. దీని మీద పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయనే విషయం మీకు కూడా తెలుసు కదా, తెలుసు కదా. అయినా మీరు ఏ విధంగా కట్టబెడతారు? కొన్ని ప్రముఖ కంపెనీలకి భూములకి ఇస్తున్నామని చెప్పి బోగస్ కంపెనీలకి ఇస్తున్నారు. ఆ బోగస్ కంపెనీలకి ఇచ్చే విలువైన భూముల్ని మీరు కవర్ చేయడానికి కదా కొన్ని ప్రముఖ కంపెనీల పేర్లు చెప్తా ఉన్నారు. ఒక్కొక్క ఉద్యోగానికి మీరు ఎంత ఖర్చు పెడుతున్నారు తెలుసా? ఈ విషయం ప్రజలు కూడా బాగా తెలవాలి. విశాఖపట్నంలో టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ పెట్టుబడి పెట్టేది 1370 కోట్లు. విశాఖపట్నంలో వాళ్ళకి 21 ఎకరాలకు పైగా భూమి కేటాయిస్తున్నారు. ఒక్కొక్క ఎకరం 50 కోట్ల పైమాటే. అంటే ప్రభుత్వం వారికి ఇస్తున్నటువంటి భూమి విలువ 1058 కోట్లు. వాళ్ళు పెట్టుబడి పెట్టేదేమో 1370 కోట్లు.